తుమ్మపాల నాయి బ్రాహ్మణ వీధిలో అభివృద్ధి పనులకు భూమి పూజ. అనకాపల్లి గ్రామీణ ప్రాంతాల సర్వతోముఖ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ఈ మేరకు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక దృష్టి సారించింది. నిధులు మంజూరు చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అభివృద్ధి పనులకు ప్రభుత్వం అత్యధిక నిధులు మంజూరు చేస్తుంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఈ మేరకు అనుమతులు ఇచ్చింది. ఈ శాఖకు సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రిగా ఉండడంతో పనులు చురుగ్గా సాగుతున్నాయి. దీనిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గం అనకాపల్లి మండలం తుమ్మపాలలో అభివృద్ధి పనులకు అధికారులు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఆదివారం తుమ్మపాల, కొత్తపేట, నాయి బ్రాహ్మణ వీధిలో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణానికి పనులు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఏపీ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, Janasena party Anakapalli నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి ఆదేశాల మేరకు తుమ్మపాలలో అభివృద్ధి పనులకు అధికారులు నడుం బిగించారు. దీనిలో భాగంగా నాయి బ్రాహ్మణ వీధిలో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మత్తుర్తి ఉమామహేశ్వరరావు, సందిన సునీల్, గ్రామ సర్పంచ్ తట్టా పెంటయ్య నాయుడు, ఎంపీటీసీ చదరం నాగేశ్వరరావు, బొడ్డపాటి రామ్ కుమార్, రాపేటి రామ్ కుమార్, మంత్రి సత్యనారాయణ, ఎస్ నాగేశ్వరరావు, బొడ్డపాటి వెంకట సూరి, బొడ్డపాటి రాజారావు, ఎంపీటీసీలు ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని కొబ్బరికాయలు కొట్టి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Please subscribe our channel AP Power News.